నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గల స్థానిక వినాయక నగర్లో గల 54 అడుగుల ఆంజనేయ స్వామి మందిరంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి సునీత కుంచాల మరియు senior civil judge, DLSA secretary శ్రీమతి పద్మావతి గారు పాల్గొన్నారు. జిల్లా న్యాయమూర్తి శ్రీమతి సునీత కుంచాలకు ఆలయ అర్చకులు పూర్ణాహుతితో ఘనంగా స్వాగతం పలికి అన్ని విధాల ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవదేవునికి అర్చన చేసి తీర్థప్రసాదాలు అందించారు. అనంతరము జిల్లా జడ్జి మాట్లాడుతూ హనుమాన్ మాలాధారణ స్వాములకు నిత్యము మహా అన్నప్రసాద వితరణ చేయడం చాలా ఆనందమని, స్వాములందరూ భక్తి ప్రపత్తులతోటి ప్రశాంతత కలిగి భగవత్ ధ్యానం చేయాలని, ప్రజలందరూ సన్మార్గం కలిగి ఉండాలని అన్నప్రసాద కార్యక్రమానికి సహకరిస్తున్న భక్తులందరికీ వాయుపుత్రుడైన హనుమంతుడి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో వేముల నాగభూషణం గురుస్వామి, గంగాధర్ గురుస్వామి, సతీష్, గంగారెడ్డి, డాక్టర్ రవీందర్, డాక్టర్ కుంచం శ్రీనివాస్, డాక్టర్ వాసుదేవరావు, అలాగే హనుమాన్ మాలధర స్వాములు తదితర భక్తులందరూ పాల్గొనడం జరిగింది.
నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశగ్నిశారాష్ట్రం ధారయతాం ధ్రువం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతాతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఓం మమ సురేశ్వర పరమేశ్వర ఆదురుణాజింబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్ష ఇంద్ర భగవానికి జై. ఓం అంజన సునవే నమః. ప్రథమ గంధి పూజయామి హనుమతే నమః. ద్వితీయ గంధి పూజయామి వాయుపుత్రాయ నమః. తృతీయ గంధి పూజయామి మహాబాలాయ నమః. చతుర్థ పూజయామి రామేష్టాయ నమః. పంచగంధి పూజయామి పాలసకాయ నమః. షష్టం పూజయామి పింగళాక్షాయ నమః. సప్తం పూజయామి విక్రమాయ నమః. అష్టం పూజయామి కపీశ్వరాయ నమః. నవగ్రహం పూజయామి సీతాశోక వినాశకాయ నమః. దశం పూజయామి లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఏకాదశ పూజయామి దశగ్రీవదర్పాగ్నే నమః. ద్వాదశగంధి పూజయామి వైశ్యబ్రహ్మణే నమః. త్రయోదశ పూజయామి మారుతాయ నమః. పాదౌ పూజయామి సుకృతకాయ నమః. రోగదోష జకి నికట న జోపై అంజని పుత్ర మహాబలధారి సంతనకే ప్రభు సదా సహాయ్ దేవీరా రఘునాథ పటాయి లంకా జారి సియ సుదిలాయ్ లంకా సోగో సముద్ర శిఖాయి జాత పవన సుత వారణ లాయి లంకా జారి అసుర సమారే సియా రామ జీ के काज सवारे లక్ష్మణ మూర్తి బడే సగారే ఆశ్రిత జీవన ప్రాణ ఉబారే పైతి పతాల తొరి జమకారే ఐ రావణ్ की భుజా ఉగారే బాయే భుజా సురుదల మారే ధైర్య భుజా సత జన తారే సుర నర ముని ఆరతి ఉతారే జై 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 హనుమాన్ ఉచారే కాంచన దారాగ ప్రలౌ చాయి ఆరతి కరతా అంజన మాయి. बोल पवन सुत वीर हनुमान की जय। ఓం యాని కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత సన్నిధా శరణాస్తమే సంస్కారణ భావేన రక్ష రక్ష పరమేశ్వర. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఆత్మ నమస్కారం సాష్టాంగ నమస్కారం చరణకృతం వా కాయజం కర్మజం వా శివ
రాజాది రామచంద్ర భగవాన్ की జై. బోల్ పవన సుత వీర హనుమాన్ की జై.
కొద్దిగా వెనకకు రా. వెనకకు రా కొద్దిగా.
बोलो राजाधि रामचंद्र भगवान की जय।
बोलो बजरंग बली की
जय।
మరి గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అంతకన్నా ముందు సంకట విమోచనలో సాయిరెడ్డి స్వామి అని తన ద్వారా అన్నదానం జరుగుతుంది. దాంతో ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి మా ఇక్కడ మనం అందరి భక్తులతో అన్నదానం జరుగుతుంది. 45 రోజులు కంటిన్యూషన్ నడుస్తుంది. అంటే 100 కానీ 150 కానీ 200 మంది వచ్చినా సరే అన్నదానం జరుగుతుంది. అందరికంటే డ్యూటీలో ఉన్న వాళ్ళు ఉంటారు, పనికి రాకుండా మనకి ఎందుకు పోలేని పరిస్థితి ఉంటుంది. ఇక వాళ్ళందరి గురించి అని మనం ఇక్కడ అరేంజ్ చేసాం అన్నదాన కార్యక్రమం. అది ఇప్పుడు మనకి స్థాపన అయిన తర్వాత కంటిన్యూషన్ నడుస్తాం. మీరు రావడానికి మాకు కూడా ధన్యం.
ఇదంతా గుడి టీం అన్నమాట. అందరు కష్టపడి అదే ఒక టీం, అంతే మెంబర్స్ అన్న.
మంచి మొత్తం ఇక గుడి కమిటీ మెంబర్స్ అంతా మొత్తం కూడా గంగాధర స్వామి అని మనకు ఇది నిజామాబాద్ టౌన్ గురుస్వామి, నేనేమో జిల్లా మొత్తం చేస్తుంటాను.
ఈ సార్ వెంకట హెచ్ఎం గారు, ఆయన క్యాషియర్.
జిల్లా మొత్తం అన్ని సారంగపురం మాలలు నేను వేసుకుంటాను, శశి మహారాజ్ నేను ఇద్దరం కలిసి వేసుకుంటాను జిల్లా మొత్తం. ఇక మనకి మండలం దీనికి.